సార్ గుడ్ ఈవినింగ్ సార్ గుడ్ ఈవినింగ్ ఇక్కడ వరకు క్లియరా సార్ ఇప్పుడు ఉన్నాను అంటే అమీజర్ గతంలో ఉన్నాను అని చెప్తే వజ్వర్ దాని పక్కన ఇవన్నీ చెప్పుకోవచ్చు ఓకే వీటిలో ఏవైనా వస్తాయి ఎస్ సో ఇప్పుడు క్వశ్చన్స్ అడగడం మొదలు పెడదాం క్వశ్చన్స్ అడుగుదాం ఎస్ మీ గురించి క్వశ్చన్ అడగాలి మీరు నిన్న బిజీగా ఉన్నారా నిన్న మీరు బిజీగా ఉన్నారా

మీ ఆఫీస్ లో ఉన్నారా టైమ్ ఓకే ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీరు టెన్ ఇయర్స్ ఓల్డాల్ వర్ యున్ ఇయర్స్ ఓల్డ్ వె అంతే వేరే యూ టెన్ ఇయర్స్ ఓల్డ్ ఇలా అడుగుతాం పాజిటివ్ క్వశ్చన్స్ మీ గురించి అయితే వెరీ యు అంటాం మరి ఇప్పుడు వాళ్ళ గురించి అయితే యూ ప్లేస్ లో ఏం పెడతాం వర్ దే వాళ్ళ గురించి అయితే వర్ దే అంటాం ఓకే ఇప్పుడు హి షీ గురించి చెప్పాలనుకోండి సార్ అప్పుడు ఏం యూస్ చేస్తామంటే వస్ వెస్ ఓకే అతను హీ షీ ఇట్ ఈ మూడిటికి కూడా వజ్ యూస్ చేస్తాం సో ఈ మూడు వచ్చిన తర్వాత ఇప్పుడు అది ఏజ్ అవ్వచ్చు ప్రొఫెషన్ అవ్వచ్చు ఏమైనా అవ్వచ్చు అతను ఇంతకు ముందు ఒక డాక్టరా అనాలి ఎలా అంటాం వాజ్ హీ ఏ డాక్టర్ అంతే సార్ వాజ్ హీ ఏ డాక్టర్ బిఫోర్ వాజ్ హీ ఏ డాక్టర్ బిఫోర్ అంతే వాజ్ హీ ఏ డాక్టర్ బిఫోర్ అతను నిన్న కేరళలో ఉన్నాడా వాజ్ హీ ఏ వాజ్ హి స్టే ఐ అతను నిన్న కేరళలో ఉన్నాడా ప్లేస్ గురించి మాట్లాడుతున్నాం ఇన్ రావాలి సార్ ఇన్ కేరళ ఇన్ ప్లేస్ ఇన్ హైదరాబాద్ ఇన్ కేరళ ఇన్ తమిళనాడు ఇట్లాడే మీ మొబైల్ బ్యాటరీ డెడ్ అయిపోయిందా యువర్ బ్యాటరీ డెడ్ యువర్ మొబైల్ బ్యాటరీ డెడ్ యువర్ మొబైల్ బ్యాటరీ ఈజ్ రెండోసారి వద్దు ఈజ్ లేదు అసలు ఇక్కడ వాజ్ యువర్ మొబైల్ బ్యాటరీ డెడ్ వాజ్ యువర్ మొబైల్ బ్యాటరీ డెడ్ అంతే ఓకే ఆమె నిన్న హ్యాపీగా ఉందా వాజ్ హి వాజ్ షి హ్యాపీ ఎస్టర్డే ఆమె నిన్న ఎక్సైటెడ్ గా ఉండిందా వాజ్ షి ఎక్సైటెడ్ ఎస్టర్డే వాళ్ళు లేజీగా ఉంటారా ఇంతకు ముందు దే లేజీ వర్ దే లేజీ ఆ వర్ దే లేజీ ఎస్టర్డే గతంలో కాబట్టి ఇన్ ద పాస్ట్ బిఫోర్ కోని ఓకే వర్ దే లేజీ బిఫోర్ లేజీ ఓకే వర్ ఇవి పాజిటివ్ క్వశ్చన్స్ మరి ఇప్పుడు ఇందులో నెగిటివ్ చెప్పండి మీరు గతంలో అలా ఉన్నారా అంటే వెర్ యూ అన్నాం మీరు గతంలో అలా లేరా మీ స్థితి అది కాదా మీరు నిన్న క్లాస్ లో లేరా వర్ వర్నాట్ కి వరెంట్ అనండి షార్ట్ కట్ లో స్పోకెన్ లో షార్ట్ కట్స్ ఎక్కువ వాడతారు వరెంట్ werent weren't okay ninna meer class lo leda weren't you there in class anthe weren't you there anachchu there thesesna ఇందులో అసలు ఉండవు సార్ ఓన్లీ ఓకే ఆమె నిన్న ఆలోచిస్తా ంగ్ వర్ షీ థింకింగ్ ఐ యామ్ అలజెస్ తా ఉండిందా ఓకే ఆమె కొత్త జాబ్ కోసం వెతుకుతూ ఉండిందా వర్ షీ సర్చింగ్ ఫర్ ఏ జాబ్ అంటే వర్ షీ సర్చింగ్ ఫర్ జాబ్ ఓకే ఆమె కొత్త కోర్స్ నేర్చుకుంటూ ఉండిందా వర్ లెర్నింగ్ కోర్స్ హమ్ ఐ ఉండిందా వర్ షీ వాకింగ్ టీచ్ ఉండిందా వర్ టీచింగ్ మీరు టీచ్ ఉంటారా టీచింగ్ ఆహా మీరు

ఇట్ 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 వర్కింగ్ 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 ఓకే ఓకే ఇది వర్క్ చేస్తూ ఇలా అడుగుతాం క్వశ్చన్స్ అయితే మీ సొంతగా ఏమైనా క్వశ్చన్స్ ట్రై చేయండి సార్ వీటిలోంచి ఒక త్రీ ఫోర్ క్వశ్చన్స్ మీ ఇష్టం ఏవైనా అల్లండి ఇన్ని పాయింట్స్ ఉన్నాయి ఐ వాజ్ ప్లేయింగ్ క్రికెట్ ఐ వాస్ ప్లేయింగ్ అంటే నేను ఆడుతూ ఉంటుంది ఓకే ఇప్పుడు నేను మిమ్మల్ని క్వశ్చన్స్ మేక్ చేయమంటున్నాను వర్ యూ వర్ ఎంట్ యూ వజెంట్ హీ క్వశ్చన్స్ ప్లేయింగ్ క్రికెట్ మీరు ఆన్సర్స్ చెప్తున్నారు గాట్ ప్లేయింగ్ క్రికెట్ అంతే వాస్ ప్లేయింగ్ క్రికెట్ యెస్టర్డే ఆమె క్రికెట్ నెక్స్ట్ was was he reading the books yesterday at this time very good was he reading the books yesterday at this time very good next uh, was he walking the time or was he walking yesterday at this time hmm super perfect next uh uh she she is watching a movie at this time mera answer is the question was she was she watching a was was she watching a movie at this time that's it hmm. uh, she yeah. was she was she cooking at this time yesterday okay was she cooking yes next was she going to office at this time yesterday wonderful was very going to ఆఫీస్ ఎట్ దిస్ టైం యేస్ స్టడీ వి ఫోర్లు కాకుండా వేరేవి ట్రై చేయండి సార్ ఇన్ప్ ప్రొఫెషన్ ఎడ్జెక్టివ్ ఇంకేమైనా హైదరాబాద్ అట్ హైదరాబాద్ నెక్స్ట్ शिवजीय लॉयर हम वशीय लॉयर आदि वशीय लॉयर सुपर वशीय आह कि वह वही है सॉफ्टवेयर इंजीनियर वही आह वही है सॉफ्टवेयर इंजीनियर वही है वही सॉफ्टवेयर इंजीनियर वही ए सॉफ्टवेयर इंजीनियर वही ये सॉफ्टवेयर इंजीनियर डेट्स इट डेट्स इट सुपर बात रही है सर सर तो थैंक यू Good job.